క్రీడల అభివృద్ధికి కూటమి పెద్దపీట. షాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు. నెల్లూరులోని విక్రమసింహపురి యూనివర్సిటీలో నిర్వహించిన All India Inter University Softball Men and Women Tournament ప్రారంభోత్సవానికి AP sports authority chairman Ravi Naidu గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
విక్రమసింహపురి విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఏప్రిల్ 30వ తేదీ నుంచి మే 8వ తేదీ వరకు నిర్వహించబడుతున్న ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ మహిళల మరియు పురుషుల సాఫ్ట్ బాల్ టోర్నమెంట్ విజయవంతంగా కొనసాగుతోంది. ఈ టోర్నమెంట్ను నిరవధికంగా సజావుగా నిర్వహించేందుకు నెల్లూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ నుండి అందిన సహకారం ప్రత్యేకంగా ప్రస్తావించదగ్గది. ఈ క్రీడా మహోత్సవానికి క్వాలిఫైడ్ రెఫరీలు మరియు ఎంపైర్లు ఏర్పాటు చేయడంలో సహకరించిన నెల్లూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ మలిరెడ్డి కోటారెడ్డి, సెక్రటరీ శ్రీమతి సిహెచ్ కామేశ్వరి, ఉపాధ్యక్షులు శ్రీ మలిరెడ్డి మరియు శ్రీనివాసరెడ్డి గారులకు విశ్వవిద్యాలయం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నామన్నారు. ఏప్రిల్ 30 నుంచి మే 3వ తేదీ వరకు మహిళల టోర్నమెంట్ ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా ముగిసింది. పురుషుల టోర్నమెంట్లో ఇప్పటి వరకు 61 మ్యాచ్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా జరుగుతున్నాయి. ఇలాంటి అద్భుతమైన సహకారం అందిస్తున్న నెల్లూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ కు మరియు టోర్నమెంట్ నిర్వహణకు తోడ్పడిన ఎంపైర్లకు మరోసారి విశ్వవిద్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
Next university is Ekalavya University, Dabur. Next university is Devi Ahalya University, Indore. Okay. Now, Maharaja Suraj Bhoj University, Bharatpur. Solapur University, Swami Ramanand Tirth Marathwada University, Nanded. Savitri Phule Pune University, Pune. Gondwana University.
గణనాథాయ నమః. ఘనానందాయ నమః. చంద్రశేఖరాయ నమః.
ఛందో వ్యాకరణసారాయ నమః. జనప్రియా.
ఆంధ్రప్రదేశ్లో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ గా మార్చాలి, క్రీడాకారులను తయారు చేయాలి, క్రీడాకారులకు సహకరించాలి, క్రీడా రంగాన్ని ప్రోత్సహించాలని చెప్పి కంకణ బద్దులై అనేక సంస్కరణలు తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇక్కడ చాలా మంది పెద్దలకు తెలుసు, వైస్ ఛాన్సలర్ గారికి కానీ రిజిస్టర్ గారికి కానీ ఇక్కడ ఉన్న పెద్దలకు తెలుసు. ఆ రోజు 2002, 2003లో నేషనల్ గేమ్స్ కానీ ఆఫ్రో గేమ్స్ కానీ పెట్టి the best గా నిర్వహించి ప్రపంచంలో ఉన్న క్రీడాకారులందరినీ ఆంధ్రప్రదేశ్ కి పిలిపించి బ్రహ్మాండంగా గచ్చిబౌలిలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇక్కడ తెలంగాణ విద్యార్థులు కూడా ఉన్నారు. ఆ తెలంగాణ ప్రాంతంలో ఈ రోజు ఆ ఇన్ఫ్రా ఉంది అంటే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి కృషి. ఆ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు బ్రహ్మాండంగా నిర్వహించడంతో ఒక స్పోర్ట్స్ ఇన్ఫ్రా క్రియేట్ అయింది. దురదృష్టవశాతం మళ్ళీ 2004 నుంచి 2014 వరకు ఒక విధంగా ముందుకెళ్తున్న తరుణంలో రాష్ట్రం విడిపోవడం, మళ్లీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం, స్పోర్ట్స్ ఇన్ఫ్రా మీద దృష్టి పెట్టడం జరిగింది. దురదృష్టవశాతం ముందుకెళ్తున్న తరుణంలో మళ్లీ అనేక ఇబ్బందులు రావడం జరిగింది. అయితే మళ్లీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేకంగా స్పోర్ట్స్ పాలసీని, the best sports పాలసీని ప్రకటించడం జరిగింది. గతంలో Haryana the best sports policy అనేవాళ్ళు, ఒరిస్సా the best sports policy అని చెప్పి గతంలో ఈ దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న క్రీడాకారులందరూ అనుకునే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ the best sports పాలసీని ప్రకటించి ఒలింపిక్స్ లో కానీ గోల్డ్ మెడల్ కానీ సాధిస్తే 7 కోట్ల రూపాయలు, 7 కోట్ల రూపాయల్ని ప్రకటించడం కూడా జరిగింది. దాంతో పాటు ఎక్కడా లేని విధంగా క్రీడాకారులకు డైరెక్ట్ వితౌట్ ఎగ్జామ్ తో 3% రిజర్వేషన్ కూడా ప్రకటించి, ఆ ప్రకటించడంతో ఈ డిఎస్సిలో 421 పోస్టులు క్రీడాకారులకు కేటాయించడం కూడా జరిగింది. అదొకసారి తెలియజేసుకుంటున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఇంతకుముందే వైస్ ఛాన్సలర్ గారు చెప్పారు, క్రీడాకారులు ప్రోత్సహించాలి, ప్రోత్సహించబడాలి, డెవలప్ అవ్వాలని చెప్పి. అయితే డెవలప్ అవ్వాలంటే మాటలతో అవ్వదు, సంస్కరణలు తీసుకొని రావాలి. సంస్కరణలు తీసుకొని వస్తేనే క్రీడా విభాగం డెవలప్ అవుతుంది. దాంట్లో భాగంగానే నారా చంద్రబాబు నాయుడు గారు సంస్కరణలు తీసుకొని వచ్చారు. The best sports పాలసీని ప్రకటించడం జరిగింది, the best incentives ని ప్రకటించడం జరిగింది, the best reservation ను ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రాష్ట్రంలో ఏ ఏ నోటిఫికేషన్ వచ్చినా డైరెక్ట్ గా ప్లేయర్స్ కి 3% రిజర్వేషన్ మీరు నేరుగా ఏదైతే national games, Afro games category wise మీరు కానీ సర్టిఫికేట్ తీసుకుని పోతే మీకు ఉద్యోగం వచ్చే పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. తదనుగుణంగా కూడా కార్యాచరణ చేస్తున్నాం. దాంతో పాటు యూనిఫామ్ జాబ్స్ 5 డిసిప్లిన్స్ ఉన్నాయి యూనిఫామ్ జాబ్స్ లో. ఎక్సైజ్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఈ 5 డిపార్ట్మెంట్లకు సంబంధించి ఏదైతే యూనిఫామ్ జాబ్స్ ఉన్నాయో 3% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా. ఎందుకంటే క్రీడాకారులు మెంటల్ గా, ఫిజికల్ గా ఫిట్ గా ఉంటారు కాబట్టి వాళ్ళకు మళ్ళీ వెనక్కి తిరుగు చూసుకునే పరిస్థితి ఉండకూడదని చెప్పి అది కూడా ప్రకటించడం జరిగింది. దాంతో పాటు ఈ రోజు కింది స్థాయి లెవెల్లో గేమ్స్ కూడా ప్రోత్సహించాలని ఇక విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఈ రోజు ఉండడం మనకు అదృష్టంగా భావించాలి. ఈ రోజు మామూలుగా ఏ విద్యాశాఖ మంత్రి అయినా ఆయన ఏం ఆలోచిస్తాడంటే ఎగ్జామ్స్ 10 ఎగ్జామ్స్ అయిపోయినాయి, బాగా నిర్వహించేశాం, ఎగ్జామ్స్ పెట్టేశాం, అయిపోయింది. యూనివర్సిటీ ఎగ్జామ్స్ కానీ, 10th class exams కానీ, ఏ ఎగ్జామ్స్ అయినా పెట్టేస్తే వాడికి అయిపోయినాయి అనే పరిస్థితిలో విద్యాశాఖ మంత్రులు ఉంటారు. కానీ మన విద్యాశాఖ మంత్రి అన్ని విధాల
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.